సమస్త మహిమ ఘనత ప్రభావాలు నా ప్రభు అయిన ప్రియ యేసుక్రీస్తుకి ఆపాదిస్తూ, ప్రత్యేకించి ఈ వీడియో పెట్టడానికి గల కారణం షాలేం అన్న గారికి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను. దేవుడు మల్లెపూలతో ఈ రోజున సేవ చేయించుకుంటున్నాడు. మల్లెపూల ద్వారా తన పరిచర్యను ముందుకు కొనసాగిస్తూ పోతూ ఉన్నాడు. ఏ ముహూర్తానైతే షాలేమన్న మల్లెపూలని ప్రస్తావించాడో ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు ఏ టీవీలో చూసినా ఏ న్యూస్లో చూసినా సరే మల్లెపూల గురించి తెగ కొట్టేసుకుంటా ఉన్నారు. అసలు మల్లెపూలు దాని చరిత్ర ఏంటి? మల్లెపూలు ఎవరు పెట్టుకుంటారు? ఎందుకు పెట్టుకుంటారు? ఎప్పుడు పెట్టుకుంటారు? మల్లెపూలు మాట్లాడుతూ ఉన్నాయి ఈ రోజున. మాట్లాడటమే కాదు, పోట్లాడుతూ ఉన్నాయి కూడా. మల్లెపూలు అనగానే మనకు ముందు గుర్తొచ్చేది ఒక శుభకార్యం. ప్రతి చోట మనం మల్లెపూలు పెట్టుకోం, కానీ చావు విషయంలో మల్లెపూలు పెట్టుకుంటామా? పెట్టుకోము. అలాగే పెళ్లి విషయంలో ఇది ప్రత్యేకించి మల్లెపూలకు ఒక స్థానం ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అది శోభన విషయంలో ఉపయోగిస్తారు దాన్ని. ధైర్యంగా ఒక వ్యక్తి, ఒక మగాడు ఓపెన్గా మల్లెపూలు మూర మల్లెపూలు కొనుక్కొని ధైర్యంగా ఇంటికి రాలేడు. ఎందుకంటే సిగ్గుపడతాడు. దానికి ఉన్న ప్రత్యేకత అది. మల్లెపూలు అనగానే దానికి చూడాల్సిన విధానం వేరు. ఆ కాంటెక్స్ట్లో చూసుకుంటే ఈ రోజున ఆఫీస్ నుంచి సాయంత్రం ఇంటికి వచ్చే భర్త చేతిలో మూర మల్లెపూలు తీసుకుని వచ్చాడంటే దాని అర్థం మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా ఇల్లాలకి అర్థమైపోద్ది అది. ఈ రోజున మనం ఒకటవబోతున్నామని, కలిసి ఉండబోతున్నామని. అదే ఇల్లాలు రాత్రి తొమ్మిదప్పుడు స్నానం చేసి తన తలపై మల్లెపూలు పెట్టుకొని బెడ్రూమ్లోకి వచ్చిందంటే దాని అర్థం ఈరోజు మనం ఒకటిగా సంతోషించబోతున్నాము అని. అంతటి ఘనకీర్తి కలిగినటువంటి మల్లెపూలను పట్టుకొని ఏదేదో అంటా ఉన్నారు. మల్లెపూలు మల్లెపూలు అని తెగ గింజేసుకుంటున్న ప్రియ హైందవ క్రైస్తవ సమాజ, హైందవ స్త్రీ సమాజమా, మిమ్మల్ని గురించి ఎక్కడ హైందవ స్త్రీలు అని ప్రస్తావించబడలేదు. ఒకటి దట్టు ఆయన చెప్పేది పరిశుద్ధపరచబడిన వారి గురించి, ప్రత్యేకపరచబడిన వారి గురించి చెప్పాడే కానీ హైందవ స్త్రీలు ఈ రకమైనటువంటి వేషధారణ కలిగి ఉంటారని, ఈ రకంగా పూలు పెట్టుకొని బజారుల్లో తిరుగుతారని ఆయన ప్రస్తావించలేదు. గమనించాలి, గ్రహించాలి నా హైందవ సోదరులు సోదరీమణులు. మిమ్మల్ని ఏదో కావాలని ఏదో చేయాలని కాదు, కానీ అక్కడ దేవుడు ఏర్పరచు. ఇప్పుడు మనం ఉన్నాం, ఒక టెంపుల్కి పోతాం. టెంపుల్కి పోయేటప్పుడు మీకు ఇష్ట దైవానికి మీరు ఏదైనా సమర్పించుకుంటారు. అలానే క్రైస్తవ స్త్రీలు కూడాను వాళ్ళకి ఇష్టమైనటువంటి ఈ పూలు, ఈ బొట్టు, ఈ కాటుక, ఈ గాజులు ఇవన్నీ సమర్పించేసుకున్నారు. అందుకని వాటిని వదిలేసుకున్నారు. క్రీస్తునే తమ ఆభరణముగా, క్రీస్తునే ఆ ఆనందంగా వాళ్ళు ధరించారు, ఒప్పుకున్నారు. క్రీస్తే మాకు ఆనందమని, క్రీస్తే మాకు సమస్తమని, క్రీస్తు వల్లనే మేము ఆనందంగా ఉండగలుగుతాము అని తమను తాము సమర్పించేసుకున్నారు. కాబట్టి వీటికి దూరంగా ఉంటారు క్రైస్తవ స్త్రీలు. అలానే ఒక స్త్రీ, ఒక హైందవ స్త్రీ పూలెట్టుకొని వెళ్తుందంటే ఎదరగా ఉన్న తన స్వామిని మంచిగా చేసుకోవటం కోసం తను చెప్పేటువంటి కోరికలు, తనకున్నటువంటి ఆశల్ని వెళ్ళబుచ్చి ఆయన దగ్గర ఆయన మన్నన పొందడం కోసం ఆమె పూలను సమర్పిస్తా తన గోడు విన్నవించుకుంటుంది. అంతేగాని ఇక్కడ క్రైస్తవ స్త్రీల గురించి ఎక్కడ, సారీ హైందవ స్త్రీల గురించి ఎక్కడ అసభ్యకరంగా కానీ, ఈ రకంగా హైందవ స్త్రీలు బయట బజారుల్లో తిరుగుతారని కానీ ఎక్కడ ప్రస్తావించబడలేదు. గమనించగలరు. మీరు మొత్తం వీడియో చూస్తే ఆ వీడియో సారాంశం అర్థం అవుతుంది. అంతే తప్పితే మధ్యలో మొక్క మొక్కలు తీసేసి దాన్ని టెలికాస్ట్ చేస్తే ఈ రకంగా మత కల్లోలు, మత విద్వేషాలు రేపబడతాయి తప్పితే అందులో పూర్తి సందేశం కానీ పూర్తి సారాంశం కానీ ఎవరికి ఉండదు, అర్థం కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. మిమ్మల్ని ఉద్దేశించి చేయబడినటువంటిది కాదు. అక్కడ తను ఏ ఒక్క స్త్రీ కూడాను ఒక్క మూర కూడా కొనకపోయేపాటికి అసహనంతో ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి వీళ్ళు ప్రత్యేకించబడిన వారు, వీరికి వాటి మీద ఆశ కానీ ధ్యాస కానీ లేదు, వీరికి వాటి పట్ల ఏ రకమైనటువంటి ఇష్టాలు లేవు, నువ్వు ఎక్కడ పెట్టుకోవడం వల్ల నీకు టైం వేస్ట్, నీకు శ్రమ తప్పితే నీకు ఏ రకమైనటువంటి ఉపయోగము ఉండదు అని అక్కడ చెప్పుకొచ్చాడు. ఆ చెప్పుకురావటంలో ఈ నువ్వు పెట్టే ప్లేసు సరైంది కాదు, నువ్వు పెట్టే ప్లేసు వేరే చోట ఇంకెక్కడో పెడితే అది వేరు, అది ఇంకో రకంగా ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళు వాటినన్నిటినీ వదిలేసుకొని వచ్చిన వాళ్ళు, క్రీస్తు కొరకు వాటన్నిటినీ త్యాగం చేసినటువంటి వాళ్ళు, క్రీస్తే మా సర్వం అనుకుంటూ వాటిని విడిచిపెట్టి ఉన్నటువంటి స్త్రీలు వీళ్ళు. నువ్వు ఈ మల్లెపూలు అమ్ముకునేటువంటి నీ వృత్తి తప్పుది కాదు, కానీ ఈ మల్లెపూలు వేరే వాళ్ళు, ఆ మల్లెపూలు పెట్టుకొని బజారుల్లో తిరిగే స్త్రీలు వేరే ఉన్నారు అన్నాడు తప్పితే హైందవ స్త్రీలు హైందవ హైందవ స్త్రీలు బజారు స్త్రీలని, బజారుల్లో పూలు వేసుకొని జడల్లో పూలు పెట్టుకొని తిరుగుతున్నారని అక్కడ ఆయన ఎక్కడ ప్రస్తావించలేదు. దయచేసి గమనించగలరు. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే క్రైస్తవ సమాజానికి చెప్తా ఉన్నాను. మార్కు సువార్త పది రెండు చూస్తే అప్పుడు పరిసయ్యులు ఆయనను శోధించుటకై, దేనికి శోధించటానికి, సైతాను సారీ శోధకుడు ఆయన్ని శోధించటానికి, ఆయన ఉనికిని కోల్పోతానన్నానేమో అన్న భయంతో, ఆయన పట్టును కోల్పోతున్నానేమో అన్న భయంతో ఆయన్ని శోధించి ఆయనను అక్కడి నుంచి, ఆ వృత్తి నుంచి నిష్క్రమించటానికి ఆ రకమైనటువంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఇది శోధన తప్పితే, ఇది దుష్టుడి నుంచి వచ్చే శోధనే తప్పితే దేవుడిది ఎంత మాత్రం కాదు. దీనిలో కూడాను దేవుడు మహిమపరచబడుతున్నాడు. ఆలోచించాలి క్రైస్తవ సమాజం. ఈ విషయంలో కూడాను దేవుడు మహిమపరచబడతా ఉన్నాడు. హైందవ స్త్రీలకు ఒక మొక్క చెప్తూ ఉన్నాను. మీకు రెఫరెన్స్లు తెలియదు కాబట్టి, మీరు బైబిల్ చదవరు కాబట్టి, మీకు ఈ బైబిల్ విషయాలు తెలియవు కాబట్టి బైబిల్లో అది ఉందా ఇది ఉందా అని అడుగుతూ ఉంటారు. చదివితే అర్థం చేసుకుంటే అది అది బైబిల్లో ఉన్నదో లేదో మీకు అర్థమవుతుంది. అదే యోహాను ఎనిమిది పది చూసుకున్నట్లయితే అమ్మ అని ఒక స్త్రీని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ స్త్రీ ఎవరో కాదు, వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీ. ఈ స్త్రీ శిక్షకు తేబడినటువంటి స్త్రీ. ఈ స్త్రీ నేరం చేయబడినటువంటి స్త్రీ. ఈ స్త్రీని శిక్షించాలని అక్కడ ఉన్నటువంటి సమాజం అంతాను ఆమెను తోలుకొని వచ్చి రాళ్లతో కొట్టి చంపేయాలని వస్తే, అప్పుడు అటుగా వస్తున్నటువంటి క్రీస్తు ఆపి ఏమైందని చెప్తే, తను చేసేటటువంటి ఈ కార్యాన్ని ఏదైతే చెప్పినప్పుడు అప్పుడు ఆ క్రీస్తు మీద ఆయన చెప్తే వాళ్ళేమో మీలో ఎవరైనా పాపం చేయని వారుంటే ఆమెను రాళ్ళ ముందు రాయి వేయండి అంటే అందరూ వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయినాక ఆ స్త్రీతో ఆయన అన్నమాట, అమ్మ పిలుపు ఒక్కసారి, అమ్మ మనం ఏమీ లేదు, ఒకరోజు ఒక ఎక్కడో ఒక చోట తప్పుగా దొరికినప్పుడు అటువంటి వ్యక్తిని సరైన గౌరవించం. అట్లాంటిది నా దేవుడు వ్యభిచారంతో పట్టబట్టినటువంటి నా ఆ స్త్రీని పట్టుకొని అమ్మ అని ఎంతో గౌరవంగా గౌరవిస్తూ ఉన్నాడు. నా దేవుడు స్త్రీని గౌరవించే దేవుడు, స్త్రీలను ఎలా గౌరవించాలో నేర్పే దేవుడు. ఇక్కడే కాదు, ఇంకొక చోట దేవుడు ఇంకొక స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను నాలుగు ఎనిమిది యోహాను నాలుగు ఎనిమిదిలో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మ అంటా ఉన్నాడు. ఆమె కూడాను మామూలు ఆడదేం కాదు, ఆరుగురు భర్తలు కలిగినటువంటి స్త్రీ. ఆమె గుణవంతురాలు కాదు. మనమైతే అటువంటి స్త్రీని అమ్మ అని సంబోధించగలుగుతామా? అమ్మ అని ఉచ్చరించగలుగుతామా? పిలవగలుగుతామా? వస్తుందిరా అది, అంత ఈజీగా అనేయగలుగుతాం. కానీ నా తండ్రి అటువంటి ఆలోచన కలిగి లేడు. తనను రక్షించాలన్న ఆలోచన, తనను ఆ బంధకాల నుంచి విడిపించాలన్న ఆలోచన. అటువంటి స్త్రీని కూడాను గౌరవంగా పిలిచేటటువంటి నా తండ్రి మాకు నేర్పిన సంస్కారం అదే.
ఈ లోకరీత్యా మనం ఏం చేస్తామంటే వాళ్ళకున్న స్థాయిని బట్టి గౌరవిస్తాం, వాళ్ళకున్న స్థానాన్ని బట్టి గౌరవిస్తాం, వాళ్ళకున్న ధనాన్ని బట్టి గౌరవిస్తాం, వాళ్ళకుండేటువంటి అంతస్తుని బట్టి గౌరవిస్తాం, వాళ్ళకుండే చదువును బట్టి, అందాన్ని బట్టి. కానీ నా తండ్రి ఇవేవి చూడలేదు. స్త్రీ, ఆమెను గౌరవించాల్సిందే, నువ్వైనా నేనైనా ఎవరైనా. నా దేవుడు నాకు నేర్పే పాఠం ఇది. మనం స్త్రీలను గౌరవించాల్సిందే. ఆమెకి క్యారెక్టర్ ఉందా క్యారెక్టర్ లేదా అని డిసైడ్ చేయడానికి నువ్వెవడివి? ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించుకోవాలి. ఈ రకమైనటువంటి సంస్కారం నేర్పింది నాకు బైబిల్. ఈ రకమైనటువంటి సంస్కారంతో పెరిగాను నేను ఇన్నాళ్ళు నా దేవునిలో. అంతేగాని నేను యూట్యూబ్ ఆన్ చేయగా చూడంగానే వారు మాట్లాడే భాష చూస్తూ ఉంటే బాధేస్తుంది, అయినను భరిస్తాం. ఎందుకో తెలుసా? నువ్వు కూడా బయటోడు కాదు. నా క్రీస్తు ఏం చెప్పాడంటే, నిన్ను ప్రేమించిన వారినే కాదు నీ శత్రువులను కూడా ప్రేమించమన్నాడు. ప్రేమించటమే కాదు, వారి గురించి ప్రార్థన చెయ్యని చెప్తా ఉన్నాడు. నీ శత్రువులను కూడాను ప్రేమించు, ప్రేమిస్తూ వారి గురించి, వారి కష్టాల గురించి, వారి ఇబ్బందుల గురించి ప్రార్థించు అని నాకు హితబోధ చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి దేవుడు నా దేవుడు. ఎదుటి మనిషిని మనిషిగా చూడలేని మనస్తత్వాలు మనవి. ఎదుటివాడు క్రైస్తవుడా, హిందువుడా, ముస్లిం అని కాదు, మనిషే కాదా అన్న ఆలోచనతో మనం మాట్లాడలేము. మన జీవితాలన్నీ ఎందుకు ఇలా తయారైనాయి అని అంటే, శోధకుడు శోధించటానికి ఈ రకమైనటువంటి శోధనను తెప్పిస్తాడు. అందులో వాడు జయాన్ని పొందుకుంటున్నాను అని అనుకున్నాడు, కానీ చివరకు గెలిచేది సత్యమే, చివరికి గెలిచేది దేవుడే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సాయంకాల సమయంలో సత్యాన్ని గ్రహించండి. మిమ్మలను మిమ్మల్ని ఉద్దేశించి కానీ మీ స్త్రీలను ఉద్దేశించి కానీ ఆయన తప్పుగా మాట్లాడలేదు. ఆయనకి ఈ విషయాలు తెలుసు, ఆయనకి బైబిల్ సంగతులు తెలుసు, ఎవరిని ఎలా గౌరవించాలో తెలుసు. అది దేవుడు నేర్పిన విద్య, అది మనుషులు నేర్పిన విద్య కాదు, దేవుడు నేర్పిన విద్య. దేవుని నుంచి మనకు వచ్చినటువంటి ఉపదేశం ఇది. దేవుని ద్వారా మనం నేర్చుకునేటటువంటి ఉపదేశం. అటువంటి ఉపదేశం ఉపదే బోధకుడిగా ఉన్న తనకు తెలియదు అంటారా? తప్పుగా మాట్లాడారని ఎందుకు అనుకుంటారు? దయించి అర్థం చేసుకోండి. హైందవ స్త్రీల గురించి అక్కడ ప్రస్తావన లేదు. ఆరయ్యాక జడనిండా మల్లెపూలు పెట్టుకొని నేను బయటకు వెళ్తానంటే నీ భర్త ఊరుకుంటాడా? ఆలోచించి ఒక్కసారి ప్రశ్నించుకో. ఆరయ్యాక నీ భార్య జడనిండా మల్లెపూలు పెట్టుకొని నేను బజారుకి వెళ్తా అంటే ఊరుకుంటాడా?
ఎందుకని? ఖచ్చితంగా ఆడు మగాడైతే ఊరుకోడు. ఎందుకో తెలుసా? నువ్వు నీ సంతోషాన్ని నీ భర్తకు పంచాలి, నీ ఆనందాన్ని నీ భర్తతో పంచుకోవాలి. బజార్ వాళ్ళతో కాదు, బయట వాళ్ళతో కాదు. నీ సంతోషం నీ స్వామి, నీ యజమానితో సుఖించు, నీ యజమానితో సంతోషంగా గడుపు, నీ యజమానితో ఆనందించు, నీ భర్తతో. అంతేకాని నిండా పూలెట్టేసుకొని బజార్లో పోయి అప్పుడు వాడు చూసే కన్ను, వాడు చూపే దృష్టి కోణం మారిపోద్ది. బయట ఉండడంతా నిన్ను మంచిగా చూడాలని ఏం లేదు కదా, నువ్వు మంచి బుద్ధితో పోయి ఉండొచ్చు. కానీ నీ వస్త్రధారణ, నీ అలంకరణ చూసి వాడిలో కూడాను బుద్ధి మారుద్ది. దుష్టుడు ఏ రకంగా ఎవరిని ఏ రకంగా ప్రేరేపిస్తాడో మనకు అర్థం కాదు, తెలియదు. అది తెలిసేలోపే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోద్ది. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. తగుమా తగుమాత్రపు వస్త్రధారణ, తగుమాత్రపు అలంకరణ చేసుకొని దేవుని యందు ఆనందించండి. షాలేం అన్న గారి విషయంలో ఆయన ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతా ఉన్నాను. మీరు నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. మిమ్మల్ని తప్పుగా అనలా. సంసారాలు చక్కబడతాయి దేవుని మాట వింటే, కుటుంబాలు కట్టబడతాయి దేవుడి మాట వింటే. టీవీల ముందుకు వచ్చి వాడు వీడు సాలేగాడు పాలేగాడు అని ఈ మాటలు అంటాం వల్ల ఉపయోగం ఏముంది? నోటి మాట పోవటం తప్పితే. నిన్ను ప్రేమించిన వాడినే ప్రేమిస్తే ఏంటి ప్రయోజనం? నిన్ను ప్రేమింపని వాని సైతము ప్రేమించేలా ప్రవర్తించు. అది నా బోధ, అది నా క్రీస్తు నాకు నేర్పిన బోధ. అందరికీ ధన్యవాదాలు.